మున్సిపల్ ఎన్నికల్లో టికెట్ల వివాదం కొనసాగుతోంది. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ నుంచి కాంగ్రెస్ పార్టీ టికెట్ రాకపోవడంతో నిరాశకు గురి అయిన కాంగ్రెస్ నాయకురాలు సరోజన ఆవేదన వ్యక్తం చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. రెండు వేల పదిహేనులో పద్నాలుగవ వార్డు నుంచి పోటీ చేసి విజయం సాధించానని, కరోనా సమయంలో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి సేవ చేశానని ఆమె వాపోయారు. కాంగ్రెస్ పార్టీ కండువా లేనిదే తాను బయటకు వెళ్లనేనని, ఇన్ని సేవలు చేసిన తనకు పార్టీ టికెట్ ఇవ్వకపోవడం ఏంటని ప్రశ్నించారు. హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో మూడవ వార్డు నుండి కాంగ్రెస్ రెబెల్ గా పోటీ చేస్తున్నారని ప్రజలు ఆదరించాలని విజ్ఞప్తి చేశారు.
నాకు చాలా అంటే చాలా బాధగా ఉంది. ఇప్పుడు అధికారం వచ్చినా కూడా నా కాంగ్రెస్ పార్టీ నన్ను పక్కకు పెట్టిర్రు. అసలు ఎందుకు పెట్టిర్రో నాకు తెలియదు. కానీ ఈ కాండువా అంటే నాకు ప్రాణం. ఈ కాండువా అంటే మరవలేకపోతున్నాను. అధికారం పార్టీ లేనప్పుడు నేను గెలిచినాను. అప్పుడు నాకు ఎంతో మంది డబ్బు ఇస్తా అన్నారు మా పార్టీలో రామని, కానీ నేను పార్టీ మారలే. ఇవాళ అధికారం వచ్చినప్పుడు నన్ను పక్కకు పెట్టిర్రు. ఇలాంటి ఇలాంటి పరిస్థితి కూడా ఏ ఆడదానికి రావద్దు అని నేను కోరుకుంటున్నాను.